ఓం శాంతి. మార్చ్ పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. అందువలన దేహ సహితము దేహ సంబంధాలన్నీ మరచి ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయండి. ఇదే సత్యమైన గీతాసారము. ప్రశ్న: పిల్లలైన మీకు సహజ పురుషార్థము ఏది? జవాబు: మీరు పూర్తి నిశ్శబ్దంగా ఉండండి. నిశ్శబ్దంగా ఉండడం వల్లనే తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటారు. తండ్రిని స్మృతి చేయాలి. సృష్టి చక్రాన్ని తిప్పుతూ ఉండాలి. తండ్రి స్మృతి ద్వారానే మీ వికర్మలు వినాశనమవుతాయి. ఆయువు పెరుగుతుంది. చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా చక్రవర్తి రాజులుగా అవుతారు. ఇదే సహజ పురుషార్థము. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి మళ్ళీ అర్థం చేయిస్తున్నారు. ప్రతిరోజు జ్ఞానమిస్తారు. ఖచ్చితంగా కల్పక్రితము వలె మనము గీతా జ్ఞానము చదువుకుంటున్నామని పిల్లలకు తెలుసు. అయితే చదివించేది కృష్ణుడు కాదు. పరమపిత పరమాత్మ మనల్ని చదివిస్తున్నారు. వారే మళ్ళీ మనకు రాజయోగము నేర్పిస్తున్నారు. ఇప్పుడు మీరు నేరుగా భగవంతుని నుండే వింటున్నారు. భారతవాసులకు గీతయే ఆధారము. ఆ గీతలో కూడా రుద్రజ్ఞాన యజ్ఞమును రచించారని రాయబడింది. ఇది యజ్ఞమే కాక పాఠశాల కూడా అయింది. బాబా వచ్చి సత్యమైన గీతను వినిపించినప్పుడు మనము సద్గతిని పొందుతాము. మనుషులకు ఇది అర్థం కాదు. సర్వుల సద్గతిదాత అయిన తండ్రిని ఒక్కరినే స్మృతి చేయాలి. గీతను భలే పఠిస్తూ వచ్చారు. కానీ రచయిత రచనల గురించి తెలియనందున నేతి నేతి అంటూ వచ్చారు. సత్యమైన గీతను సత్యమైన తండ్రే వచ్చి వినిపిస్తున్నారు.
ఇవన్నీ విచారసాగర మథనము చేయవలసిన విషయాలు. ఎవరైతే సేవ చేస్తారో వారు దీనిపై మంచి గమనముంచుతారు. ప్రతి చిత్రములో జ్ఞానసాగరులు, పతిత పావనులు, గీతా జ్ఞానదాత, పరమప్రియ పరమపిత, పరమశిక్షకుడు, పరమ సద్గురువైన శివ భగవానువాచ అని తప్పకుండా రాయాలని బాబా చెప్తారు. త్రిమూర్తి శివపరమాత్మనే గీతా భగవానుడని, కృష్ణుడు కాదని తప్పకుండా రాయాలి. తద్వారా గీతా జ్ఞానదాత త్రిమూర్తి శివభగవానుడే కాని కృష్ణుడు కాదని మనుషులందరూ అర్థం చేసుకుంటారు. దీనిపై అభిప్రాయాలను కూడా రాయించుకోవాలి. మనకు ముఖ్యమైనది గీత. తండ్రి మనకు ప్రతిరోజు కొత్త కొత్త పాయింట్లు కూడా తెలియజేస్తూ ఉంటారు. ముందే బాబా ఎందుకు చెప్పలేదని అనుకోరాదు. డ్రామాలో లేదు కనుక చెప్పలేదు. బాబా మురళీల నుండి కొత్త కొత్త పాయింట్లు తీస్తూ ఉండాలి. ఉన్నతము పతనమని కూడా రాస్తారు. హిందీలో కూడా భారతదేశ ఉత్థాన పతనాలని అంటారు. ఉన్నతము అనగా దైవీ వంశ నిర్మాణము. నూటికి నూరు శాతము పవిత్రత, శాంతి, సుఖముల స్థాపన జరుగుతుంది. మళ్ళీ అర్ధకల్పము తర్వాత పతనము ప్రారంభమవుతుంది. చివర్లో ఆసురీ వంశపు పతనము, దైవీ వంశ ఉన్నతి మరియు నిర్మాణాలు జరుగుతాయి. పతనముతో పాటు వినాశనమని కూడా రాయాలి. మీ ఆధారమంతా గీతపైనే ఉంది. తండ్రి వచ్చి సత్యమైన గీతను వినిపిస్తారు. బాబా ప్రతిరోజు దీనిపైనే అర్థం చేయిస్తున్నారు. పిల్లలందరూ ఆత్మలే. దేహ సంబంధమైన విస్తారమంతా మరచి స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి చెప్తున్నారు. ఆత్మ శరీరము నుండి వేరవుతూనే సర్వ సంబంధాలు మర్చిపోతుంది కదా. కనుక ఇప్పుడు దేహ సంబంధాలన్నీ మరచి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైనా నన్ను స్మృతి చేయమని తండ్రి కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి కదా. వాపస్ వెళ్లేందుకే అర్ధకల్పము నుండి ఇంత భక్తి మొదలైనవి చేశారు.
సత్యయుగములో వాపస్ వెళ్లేందుకు ఎవ్వరూ పురుషార్థము చేయరు. అక్కడ అంతా సుఖమే సుఖముంటుంది. దుఃఖములో అందరూ స్మృతి చేస్తారు, సుఖములో ఎవ్వరూ స్మృతి చేయరనే గాయనము కూడా ఉంది. కానీ సుఖము ఎప్పుడుండేదో దుఃఖము ఎప్పుడుండేదో అర్థం చేసుకోరు. మన విషయాలన్నీ గుప్తము. మనము కూడా ఆత్మిక సైన్యమే కదా. మనము శివబాబాకు శక్తి సైన్యము. దీని అర్థం కూడా ఎవ్వరికీ తెలీదు. దేవీలు మొదలైన వారిని ఎంతగానో పూజిస్తారు. కానీ వారి జీవిత చరిత్ర గురించి ఎవ్వరికీ తెలీదు. ఎవరినైతే పూజిస్తారో వారి జీవిత చరిత్ర తెలుసుకోవాలి కదా. మొదట అత్యంత ఉన్నతులైన శివుని పూజ, ఆ తర్వాత బ్రహ్మ, విష్ణు, శంకరులకు పూజ జరుగుతుంది. వారి తర్వాత లక్ష్మీనారాయణులకు, రాధాకృష్ణులకు మందిరాలు ఉన్నాయి. ఇక పూజింపబడే వారెవ్వరూ లేరు. ఒక్క శివబాబాకే భిన్న భిన్న పేర్లతో మందిరాలు నిర్మించారు. ఇప్పుడు మీ బుద్ధిలో మొత్తం సృష్టి చక్రమంతా ఉంది. డ్రామాలో ముఖ్యమైన పాత్రధారులు కూడా ఉంటారు కదా. అది హద్దులోని డ్రామా, ఇది అనంతమైన డ్రామా. ఇందులో ముఖ్యమైన వారెవరెవరో మీకు తెలుసు. ఓ రామా, అసలు ఈ ప్రపంచమే లేదు, అంతా మిథ్యా అని మనుషులు అంటారు. దీనిపై ఒక శాస్త్రము కూడా తయారు చేశారు. కానీ దాని అర్థము ఏమాత్రము తెలీదు. పిల్లలైన మీకు తండ్రి చాలా సులభమైన పురుషార్థము నేర్పించారు. ఏమీ మాట్లాడక నిశ్శబ్దంగా ఉండడమే చాలా సులభమైన పురుషార్థము. నిశ్శబ్దంగా ఉండడం వల్లనే తండ్రి నుండి వారసత్వము తీసుకుంటారు. తండ్రిని స్మృతి చేయాలి. సృష్టి చక్రాన్ని కూడా స్మృతి చేయాలి. తండ్రి స్మృతి ద్వారా మీ వికర్మలు వినాశనమవుతాయి. మీరు నిరోగులుగా అవుతారు. ఆయుర్దాయము వృద్ధి చెందుతుంది. చక్రాన్ని తెలుసుకున్నందున చక్రవర్తి రాజులుగా అవుతారు.
ఇప్పుడు నరకానికి అధికారులుగా ఉన్నారు. మళ్ళీ మీరు స్వర్గానికి అధికారులుగా అవుతారు. పిల్లలైన మీరంతా స్వర్గానికేమో అధికారులుగా అవుతారు. కానీ పదవులలో తేడా ఉంటుంది. ఇతరులను మీ సమానంగా ఎంతగా చేస్తారో అంత ఉన్నత పదవి లభిస్తుంది. అవినాశి జ్ఞానరత్నాలను దానం చేయకుంటే రిటర్న్గా మీకు ఏం లభిస్తుంది? ఎవరైనా ధనవంతులుగా ఉంటే పోయిన జన్మలో వారు దానపుణ్యాలు బాగా చేశారని అంటారు. రావణ రాజ్యంలో అందరూ పాపకర్మలే చేస్తున్నారని పిల్లలైనా మీకు తెలుసు. అందరికంటే గొప్ప పుణ్యాత్మలు ఈ లక్ష్మీనారాయణులు. అందరినీ శ్రేష్టంగా తయారు చేస్తారు. కనుక బ్రాహ్మణులను కూడా ఉన్నతంగా ఉంచుతారు. దానిని ప్రాలబ్ధమని అంటారు. ఈ బ్రహ్మాముఖ వంశావళి బ్రాహ్మణ కులభూషణులు శ్రీమతమును అనుసరించి ఈ శ్రేష్ఠ కర్తవ్యము చేస్తారు. బ్రహ్మ పేరు ముఖ్యమైనది. త్రిమూర్తి బ్రహ్మ అని అంటారు కదా. ఇప్పుడు మీరు ప్రతిదానికి త్రిమూర్తి శివ అని అనాల్సి ఉంటుంది. బ్రహ్మ ద్వారా స్థాపన, విష్ణువు ద్వారా పాలన, శంకరుని ద్వారా వినాశనమని గాయనముంది కదా. విరాట రూపాన్ని కూడా తయారు చేస్తారు. కానీ అందులో శివుణ్ణి కానీ బ్రాహ్మణులను కానీ చూపించరు. ఇది కూడా పిల్లలైన మీరు అర్థం చేయించాలి. మీలో కూడా ఈ విషయాలు అతి కష్టం మీద ఎవరికో ఒకరికి అరుదుగా బుద్ధిలో యథార్థంగా కూర్చుంటాయి. అనేక పాయింట్లు ఉన్నాయి కదా, వాటిని టాపిక్స్ అని కూడా అంటారు. మీకు ఎన్నో టాపిక్స్ లభిస్తాయి. సత్యమైన గీతను భగవంతుని ద్వారా విన్నందున మనుషులు దేవతలుగా విశ్వానికి అధికారులుగా అవుతారు. ఇవి చాలా మంచి టాపిక్స్. కానీ వీటిని విశదీకరించుటకు తెలివి కావాలి కదా.
మనుషులు అర్థం చేసుకొని మిమ్మల్ని అడిగేందుకు స్పష్టంగా రాయాలి. ఎంతో సులభమైనవి. ఒక్కొక్క జ్ఞాన జ్ఞాన విషయము లక్షల కోట్ల రూపాయల విలువైనది. దీని ద్వారా మీరు ఎంతో విలువైన వారిగా అవుతారు. మీ ఒక్కొక్క అడుగులో పదమాల సంపాదన ఉంది. అందుకే దేవతలను కూడా పద్మపుష్పాలలో చూపిస్తారు. మీరు బ్రహ్మాముఖ వంశావళి బ్రాహ్మణులు. వారు మీ పేరునే మాయం చేసేశారు. ఆ బ్రాహ్మణులు చంకలో పంచాంగమును, గీతను ఉంచుకుంటారు. మీరు సత్యమైన బ్రాహ్మణులు. మీ బుద్ధిలో సత్యమే ఉంటుంది. వారి బుద్ధిలో గ్రంథాలుంటాయి. మనము శ్రీమతమును అనుసరించి స్వర్గాన్ని తయారు చేస్తున్నామని, తండ్రి రాజయోగము నేర్పిస్తున్నారని మీకు నష ఉండాలి. మీ వద్ద ఏ గ్రంథము లేదు. కానీ ఈ చిన్న సాధారణ బ్యాడ్జే మీ సత్యమైన గీత. ఇందులో త్రిమూర్తి చిత్రము కూడా ఉంది. మొత్తం గీత అంతా ఇందులోనే వచ్చేస్తుంది. ఒక్క సెకండులో గీత అంతా అర్థం చేయించబడుతుంది. ఈ బ్యాడ్జి ద్వారా మీరు ఎవరికైనా ఒక్క సెకండులోనే అర్థం చేయించగలరు. వీరు మీ తండ్రి. వారిని స్మృతి చేస్తే మీ పాపాలు వినాశనమవుతాయి. రైలులో ప్రయాణిస్తూ, నడుస్తూ, తిరుగుతూ ఎవరు లభించినా వారికి బాగా అర్థం చేయించండి. కృష్ణపురికైతే అందరూ వెళ్ళాలని కోరుకుంటారు కదా. ఈ చదువు ద్వారా మీరు కృష్ణుడిగా తయారవ్వగలరు. చదువు ద్వారా రాజ్యస్థాపన జరుగుతుంది. ఇతర ధర్మస్థాపకులెవ్వరూ రాజ్యాన్ని స్థాపించరు. భవిష్యత్తులో ఇరవై ఒక్క జన్మల కొరకు మనము రాజయోగము నేర్చుకుంటున్నామని మీకు తెలుసు. ఇది చాలా మంచి చదువు. ప్రతిరోజు ఒక గంట చదివితే చాలు. ఆ చదువైతే నాలుగైదు గంటలు చదువుతారు. కానీ ఈ చదువును ఒక్క గంట చదివితే చాలు.
అందులోనూ అమృతవేళ సమయము అందరూ ఫ్రీగానే ఉంటారు. ఎవరికైనా బంధనముంటే అమృతవేళ రాలేకుంటే ఇతర సమయాలలో రావచ్చు. బ్యాడ్జి ఎప్పుడూ ధరించే ఉండాలి. ఎక్కడకు వెళ్ళినా సందేశమిస్తూ వెళ్ళండి. వార్తాపత్రికలలో బ్యాడ్జిని అచ్చువేయలేరు. ఒకవైపు మాత్రమే అచ్చువేయవచ్చు. విశదీకరణ లేకుంటే మనుషులు అర్థం చేసుకోలేరు. ఇది చాలా సులభమైన జ్ఞానము. ఈ వ్యాపారము ఎవరైనా చేయవచ్చు. మీరు స్మృతి చేయలేకున్నా ఇతరులకు చెప్పి స్మృతి చేయించినా మంచిదే. ఇతరులకు దేహీ అభిమానులుగా అవ్వండని చెప్తూ స్వయం దేహాభిమానులుగా ఉంటే ఏవో కొన్ని వికర్మలు జరుగుతూనే ఉంటాయి. మొదట తుఫానులు మనసులో వస్తాయి. ఆ తర్వాత కర్మలు చేస్తారు. మనసులో కూడా చాలా తుఫానులు వస్తాయి. బుద్ధితో నిర్ణయించాలి. చెడు కర్మలు ఎప్పుడూ చేయరాదు. మంచి కర్మలను చేయాలి. మంచి చెడు సంకల్పాలు వస్తూనే ఉంటాయి. చెడు సంకల్పాలను అడ్డుకోవాలి. దానికి కావలసిన బుద్ధిని తండ్రి మనకు ఇచ్చారు. ఇతరులకు ఎవ్వరికీ అర్థం కాదు. వారు తప్పు పనులే చేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు మంచి పనులే చేయాలి. మంచి పురుషార్థము వలన మంచి పనులే జరుగుతాయి. తండ్రేమో ప్రతి విషయాన్ని చాలా బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. మంచిది. మాతేశ్వరి గారి అమూల్యమైన మహావాక్యాలు. కర్మబంధనాలను తుంచివేసే పురుషార్థము. చాలామంది మనుషులు మేమేం చెయ్యాలి, మా కర్మబంధనాలను ఎలా తెంచేయాలని ప్రశ్నిస్తారు. ఇప్పుడు ప్రతి ఒక్కరి జాతకము తండ్రికి తెలుసు. ఒకసారి హృదయపూర్వకంగా తండ్రికి సమర్పితమవ్వడం పిల్లల పని. తమ బాధ్యతను వారికి అప్పగించాలి. వారు ప్రతి ఒక్కరిని చూసి మీరు ఏం చెయ్యాలో సలహానిస్తారు. ప్రాక్టికల్గా ఆధారము కూడా తీసుకోవాలి. అంతేగాని కేవలం వింటూ ఉండండి, మళ్ళీ తమ మతమునే అనుసరి అనుసరించమని కాదు. తండ్రి సాకారంలో ఉన్నారు కనుక పిల్లలు కూడా స్థూలంగా తండ్రి, టీచర్, గురువు యొక్క ఆధారాన్ని తీసుకోవాలి.
ఆజ్ఞ లభించినా పాలన చెయ్యలేకపోతే ఇంకా అకళ్యాణము జరుగుతుంది. కనుక ఆజ్ఞను పాటించేందుకు కూడా ధైర్యముండాలి. నడిపించేవారు రమజ్బాజ్, రమణీయమైనవారు. వీరి కళ్యాణము ఎందులో ఉందో వారికి తెలుసు. కనుక వారు కర్మబంధనాలను ఎలా తెంచేయాలో అలాంటి ఆదేశమునిస్తారు. పిల్లలు మొదలైన వారి గతి ఏమవుతుంది అనే ఆలోచన కూడా ఎవ్వరికీ రాకూడదు. ఇందులో ఇల్లు వాకిలి వదిలేసే విషయమే లేదు. ఇదైతే డ్రామాలో కొంతమంది పిల్లలకు మాత్రమే ఇల్లు వదిలే పాత్ర ఉంది. ఒకవేళ ఈ పాత్ర లేకుంటే మీకిప్పుడు జరుగుతున్న సేవ ఎవరు చేయాలి? ఇప్పుడైతే ఇల్లు వదిలే మాటే లేదు. అయితే పరమాత్మకు చెందిన వారిగా అయిపోవాలి. భయపడకండి, ధైర్యం చేయండి. పోతే భయపడేవారు స్వయం కూడా సంతోషంగా ఉండరు మరియు తండ్రికి సహాయకారులుగా కూడా అవ్వరు. ఇక్కడైతే వారికి పూర్తి సహాయకారులుగా అవ్వాలి. ఎప్పుడైతే జీవించి ఉండే మరణిస్తారో అప్పుడే సహాయకారులుగా అవ్వగలరు. ఎక్కడైనా ఆటంకము వస్తే వారు సహాయము చేసి దాటిస్తారు. కనుక బాబాకు మనస వాచ కర్మణ సహాయకారులుగా అవ్వాలి. ఇందులో ఏ కొంచెం మోహమున్నా అది కింద పడేస్తుంది. కనుక ధైర్యముంచండి, ముందుకు వెళ్ళండి. ధైర్యంలో బలహీనంగా ఉంటే తికమక పడతారు. అందువలన మీ బుద్ధిని పూర్తి పవిత్రంగా చేసుకోవాలి. వికారాల అంశము కొద్దిగా కూడా ఉండరాదు. గమ్యమేమైనా దూరంగా ఉందా? అయితే పైకి ఎక్కే మార్గము కొంచెం వంకరగా ఉంది. కానీ సమర్థుడైన బాబా సహాయము తీసుకుంటే భయము ఉండదు, అలసట ఉండదు. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा नमस्ते।
ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, ఒక్కొక్క అవినాశీ జ్ఞానరత్నము లక్షల కోట్ల రూపాయల విలువైనది. వీటిని దానము చేసి ప్రతి అడుగులో పదమాల సంపాదన జమ చేసుకోవాలి. ఇతరులను మీ సమానంగా తయారు చేసి ఉన్నత పదవిని పొందుకోవాలి. రెండో పాయింట్, వికర్మల నుండి రక్షింపబడేందుకు దేహీ అభిమానిగా ఉండే పురుషార్థము చేయాలి. మనసులో ఎప్పుడైనా చెడు సంకల్పాలు వస్తే వాటిని ఆపి మంచి సంకల్పాలు చేస్తూ ఉండాలి. కర్మేంద్రియాలతో ఎప్పుడూ వ్యతిరేక తప్పు కర్మలు చేయరాదు. వరదానము, ఆత్మీయత యొక్క ప్రభావము ద్వారా ఫరిష్తాపన్ యొక్క మేకప్ చేసుకునే సర్వుల స్నేహి భవ. వివరణ: ఏ పిల్లలైతే సదా బాప్దాదా సాంగత్యంలో ఉంటారో వారిపై బాప్దాదా సాంగత్య రంగు ఎలా పడుతుందంటే ప్రతి ఒక్కరి ముఖముపై ఆత్మీయత ప్రభావము కనిపిస్తుంది. ఆ ఆత్మీయతలో ఉండట వలన ఫరిష్తాపన్ యొక్క మేకప్ స్వతహాగానే అయిపోతుంది. ఎలాగైతే మేకప్ చేసుకున్న తర్వాత ఎవరెలా ఉన్నా కానీ మారిపోతారో, మేకప్ చేసుకున్నందువలన సుందరంగా కనిపిస్తారో, అలా ఇక్కడ కూడా ఫరిష్తాతనపు మేకప్ ద్వారా మెరిసిపోతూ ఉంటారు. అంతేకాక ఈ ఆత్మిక మేకప్ సర్వులకు స్నేహిగా చేసేస్తుంది. స్లోగన్: బ్రహ్మచర్యము, యోగము మరియు దివ్య గుణాల ధారణయే సహజమైన పురుషార్థము. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: మీ మాటలు మరియు స్వరూపము రెండు జత జతలో ఉండాలి. మాటలు స్పష్టంగా కూడా ఉండాలి. అందులో స్నేహము కూడా ఉండాలి. నమ్రత, మధురత, సత్యత కూడా ఉండాలి. కానీ స్వరూపము యొక్క నమ్రత కూడా ఉండాలి. ఈ రూపముతోనే తండ్రిని ప్రత్యక్షం చేయగలరు. నిర్భయంగా ఉండాలి, కానీ మాటలు మర్యాద లోపలే ఉండాలి. అప్పుడు మీ మాటలు కఠినంగా ఉండవు, మధురంగా అనిపిస్తాయి. ఓం శాంతి.